హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అన్నమాట. అంటే నేను లాస్ట్ వీడియోలో మీతో ఆల్రెడీ చెప్పున్నాను కదా, శ్రీరామనవమి రోజు మన ఇంట్లో అంటే కుప్పంలో పూజ అది చేసుకొని మేమందరం, అంటే అందరం కాదంటే ముగ్గురమే లేండి ఉండేది. పాప హాస్టల్లో ఉంటుంది కాబట్టి నేను, మా వారు, మా బాబు ఉంటాం ఇంట్లో ప్రజెంట్. మా బాబు ఒక 2 డేస్ ముందరే వెళ్ళిపోయాడు బెంగళూరుకి. ఇంకా పండగ ఉంది కదా అనేసి నేను ఇంట్లో పండగ అది చేసుకొని శ్రీరామనవమి రోజు పండగ చేసుకుని ఇంట్లో పూజ అది చేసేసి టెంకాయ కొట్టేసి మళ్ళీ మేము వెళ్ళామన్నమాట బెంగళూరుకి. ఇప్పుడు ఇంత సడన్గా ఎందుకు బెంగళూరుకి వెళ్ళామంటే అదే చెప్పాను కదా, మా తమ్ముడు ఆర్మీలో వర్క్ చేస్తుంటాడు. దాదాపు లాస్ట్ 24 ఏప్రిల్కి వెళ్ళాడు వాడు. మళ్ళీ ఇప్పుడేనన్నమాట రావడము. 1 వీక్ ముందర రోజాను పిల్లలు వచ్చేసారు ఇక్కడికి, బెంగళూరుకి వచ్చేసారు. పిల్లలు కొద్దిగా సిక్ అయి ఉన్నారు. ఇంకా ఎందుకో వాడికి కొంచెం భయం అనిపించేసి వాళ్ళని ఫస్ట్ పంపించేశాడు అనమాట. మా తమ్ముడు వచ్చినప్పుడే ఇంకా వంశీ కూడా వెళ్ళిపోయాడు అనమాట బెంగళూరుకి. వాడికి, మా బాబుకి చాలా ఇష్టం చైతన్య అంటే, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మామ మేనల్లుడు అన్నట్లు ఉండరు వాళ్ళిద్దరూ. జస్ట్ క్లోజ్ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు అలా ఉంటారు అన్నమాట. చిన్నప్పటి నుంచి మంచి బాండింగ్ చైతన్యది వంశీది. సో అందుకని చైతన్య వచ్చిన రోజు వాడు వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా పండగ రోజు నాకేమంటే ఏ పండగ అన్నా అవని ఇంట్లో దీపం పెట్టి, అసలు మోస్ట్లీ నేను పండగలకి ఎక్కడికి వెళ్ళనండి, ఇంట్లోనే ఉంటాను, మా ఇంట్లోనే ఉంటాను. లేదు ఇంకేదైనా వెళ్ళాల్సిన పని ఉంటే కనీసం పూజ అయినా చేసి టెంకాయ కొట్టేసి కొంచెం తక్కువలోనే పూజ అది చేసుకొని వెళ్తాను అన్నమాట. ఇంకా ఆ రోజు శ్రీరామనవమి రోజు ఇంట్లో జస్ట్ వడపప్పు పానకం పెట్టేసి టెంకాయ కొట్టేసి పూజ చేసుకొని ఇంట్లో మళ్ళీ 10కి అలా స్టార్ట్ అయ్యాం. నేను మా ఆయన బెంగళూరుకి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళంగానే అమ్మ వాళ్ళు అంతా లంచ్ అది ప్రిపేర్ చేస్తున్నారు. మ్యాంగో రైసు, ఆలు ఫ్రై, అనపగింజల పులుసు, వైట్ రైసు, రసము, వడియాలు అన్నీ చేస్తున్నారనమాట. ఫుల్ ఎమ్మీ ఎమ్మీగా ఉండింది లంచ్ అంతా. తినేసి ఇంకా అందరం కొత్తింటి దగ్గరికి వెళ్తున్నాము. ఆ అమ్మ వాళ్ళు ఇల్లు కడుతున్నారండి బెంగళూరులో. సో ఇంకా అక్కడికి వెళ్తున్నాం అనమాట. కొంచెం దూరం ప్రజెంట్ ఉన్న ఇంటికి అక్కడ ఉన్న ఇంటికి దూరం అనమాట. ఇంకా అందరూ వచ్చిన తర్వాత వెళ్దామనేసి ఇంక వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇంక ఫస్ట్ వచ్చేసి ఇంటికి వచ్చి భోంచేసి ఇంకా అందరం బయలుదేరామన్నమాట. ఇంకా మన ఇంటి ముందరే ఇలా టెంట్ అది వేసి ఆ పెద్ద పెద్ద డ్రమ్స్కి పానకము, మజ్జిగ, వడపప్పు పంచుతున్నారు. అసలు ఎంత టేస్ట్ ఉందంటే వడ పానకము. నేను కూడా ఇంట్లో చేశాను. వీళ్ళు అరటిపండు అంతా వేస్తారండి. నేనైతే అరటిపండు వేయను పానకంలో, మామూలుగా గుళ్ళో వేస్తారు. అసలు అరటిపండు కనిపించదు కానీ బట్ మనకి తాగేటప్పుడు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. ఆ పెద్ద పెద్ద బాటిల్స్కి ఇచ్చారు, మళ్ళీ కవర్స్కి ఇచ్చారు. ఎంతమంది వస్తే అంతమందికి లేదనకుండా ఇస్తున్నారు. మేమంతా గ్లాసెస్కి తాగేసి ఇంకా బాటిల్స్ ఉంటే అక్కడ ఇంటి దగ్గర వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాగే నాన్న కూడా ఉండినారు అక్కడే. ఇంకా అందుకని బాటిల్స్కి తీసుకొని వచ్చాం. వాళ్ళు ఇంకా కావాలంటే కూడా తీసుకెళ్ళండి అక్క, దండిగా ఉంది అన్నారు. టేస్ట్ వచ్చేసి చాలా బాగుంది. నేను ఒక 2 గ్లాసులు ఏమో తాగేశాను. మజ్జిగ బాగుంది, వడపప్పు బాగుంది, పానకం బాగుంది, అన్నీ బాగున్నాయి. దేవుడికి అని చెప్పి ప్రసాదంగా ఏ తీసుకున్నా అంతే టేస్ట్ వస్తుందేమో. తర్వాత ఇంక అన్నీ తీసుకొని ఇంక ఇక్కడికి వచ్చేసాము కొత్తింటి దగ్గరికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంక అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఒక 10 మెంబర్స్ వరకు ఉన్నారు. అందరికీ బాగా ఇచ్చాము వడపప్పు, పానకం, మజ్జిగ. అందరూ తాగి ఇంకా కూడా మిగిలిందన్నమాట. అందరూ తాగి, మా నాన్న తాగి, మళ్ళీ మేమందరం ఒక రౌండ్ మళ్ళీ తాగాము. ఇంకా మొత్తం ఇల్లంతా ఒకసారి అంతా చూస్తున్నాము. అంటే ఇంకా వర్క్ ఉందిలేండి, ఇంకా అప్పుడే కంప్లీట్ అయితే అవ్వలేదు, ఇంకా వర్క్ అయితే ఉంది.
మేము వెళ్ళినప్పుడు ఏదో వర్క్ జరుగుతుంది అంతే, ఇంట్లో కొద్ది కొద్ది దుమ్ము దుమ్ముగా అనేది జస్ట్ ఇంకొక మొత్తం ఒకసారి చూసుకునేసి ఇంకా మళ్ళీ వచ్చేసాము. మామూలుగా అంటారు కదండి, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడని. మామూలుగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఇల్లు కట్టడం అనేది చాలా పెద్ద టాస్క్ అన్నమాట. చాలా అంటే చాలా పెద్ద పని, చిన్న విషయం కాదు కదా, పెద్ద అమౌంట్తో కూడుకున్న పని. అసలు దిగిన తర్వాత తెలుస్తుంది ఏమో అనుకొని దిగేస్తాం, కానీ మళ్ళీ వెళ్ళంగా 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 అది ఫైనల్కి వచ్చేసరికి తల ప్రాణం తోక్కొచ్చినట్లు అయిపోతుంది. అసలు చాలా కష్టం అనిపిస్తుంది అసలు ఇల్లు కట్టడము, ఇల్లు కొనడం ఏదైనా అవ్వచ్చు, ఒక ప్రాపర్టీని తీసుకోవడము చాలా పెద్ద పని అండి మిడిల్ క్లాస్ వాళ్ళకి. చాలా కష్టపడ్డారు మా పేరెంట్స్ అందరూ, వీళ్ళందరూ కూడా. సో ఇల్లు అయితే ఫైనల్గా బాగానే రెడీ అయిందని నాకు అనిపించింది. ఇంకా అదే కిందంతా కొంచెం వర్క్ జరుగుతుంటే మొత్తం అంతా ఏమంటారు డస్ట్ అంతా ఉంటే ఇంక పిల్లలు ఎందుకు అనేసి మొత్తం అందరం మళ్ళీ మిద్దిపైకి వచ్చేసాము. ఇక్కడ జస్ట్ ఒక చిన్న రూమ్ ఒకటే ఉంటుంది అంతే. ఇంకా వర్క్స్ అయితే చాలా ఉందిలేండి, పెండింగ్ ఉంది, జరుగుతూ ఉంది. అనుకున్నంత త్వరగా అయితే వర్క్స్ అయిపోవు కదా. అంటే మా తమ్ముడు చెప్పాను కదా, 1 ఇయర్ అయింది తను వెళ్ళి ఆర్మీలో ఉంటాడు, 1 ఇయర్ అయింది, ఇప్పుడే రావడం అనమాట. ఇంకా వాడు ఎప్పుడైనా వీడియో కాల్లో చూడడమే కానీ ఇంకా అందుకని ఇప్పుడు ఇంకా అందరం కలిసి వచ్చి ఇంకా మొత్తం అంతా చూస్తున్నాం అనమాట. నేను ఒక 2 టైమ్స్ ఏమో వచ్చాను కానీ ఓన్లీ 1 డే అంతే, ఏదో పని ఉంటే రావడము, చూసుకోవడం, వెళ్ళిపోవడం అంతే. ఇంకా అక్కడ ఇంటి దగ్గర నాకు ఇబ్బంది అవుతుంది, బాబు కాలేజ్కి వెళ్తాడు అనేసి ఇంకా నేను ఈ మధ్యలో చాలా తగ్గించేశాను. వస్తున్నాను కానీ అసలు ఇంక ఇంటి దగ్గరికి అయితే రాలేదు, కొత్త ఇంటి దగ్గరికి. ఇంక ఇప్పుడైతే అందరం ఉన్నాం కదా అనేసి ఇంకా అందరం ఇంటి దగ్గర లంచ్ చేసుకొని వచ్చేటప్పుడు అన్ని ప్రసాదాలు తీసుకొని వచ్చాం. ఇంకా అక్కడ ఉండే వాళ్ళందరికీ ఇస్తే వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పోనీలమ్మ మేమందరం ఎక్కడున్నా కానీ ప్రసాదం మా దగ్గరకు వచ్చిందనేసి అలానే అనిపిస్తుంది కదా ఎవరికైనా కూడా. ఇంకా మాకు కూడా భలే హ్యాపీ అనిపించింది, పోన్లే మన అందరూ బాగా ప్రసాదాలు తీసుకున్నారనేసి. ఇంకా అంతా మొత్తం ఇల్లు అంతా ఒకసారి చూసుకొని ఇట్లా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుందండి. అంటే ఇప్పుడు మనం ఉన్నాం కదా ప్రజెంట్ కుప్పంలో, మన ఇల్లు ఎలా ఉంటుందో ఇంచుమించు అలానే ఉంటుంది, అలాంటి అట్మాస్ఫియరే ఉంటుంది. పెద్దగా సౌండ్ పొల్యూషన్ కానీ లేదంటే గజిబిజి గజిబిజిగా కానీ అలా ఉండదన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు కూడా కొంచెం తక్కువే ఉంటాయి. సో భలే ప్లెజెంట్గా ఉంటుంది, అసలు ఏం డిస్టర్బెన్స్ ఉండదు. ఇంకా మొత్తం ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంది కదా అక్కడ మొత్తం ఇంకా అంటే ఆ ఇంటి దగ్గర నుంచే కాఫీ, టీ, తర్వాత అమ్మ ఏదో కొన్ని స్నాక్స్ అవి తీసుకొచ్చింది. ఇంకా అవన్నీ పిల్లలకు అంటే ధన్విత్ అన్నం తినలేదు ఇంట్లో, అందుకని వాడికి కొద్దిగా అన్నం తినిపిస్తే అలా జ్యూసులు తాక్కుంటా, కాఫీలు టీలు తాగాలి, కాఫీ టీలు తాక్కుంటా అలా అందరం కూర్చున్నాము. ఇంకా అంతలోపల అమ్మ అటువైపున మామిడికాయ చెట్లు ఉంటే పోయి కోసుకొని వచ్చింది. ఉగాది రోజు ఒక చిన్న మామిడికాయ 40 రూపాయలు చెప్పారండి. అసలు ఇంకా ఆ రోజు మనకు పచ్చడికి కంపల్సరీ కాబట్టి ఇంతే ఇంత చిన్న కాయ మన చేతిలోకి పట్టేంత కాయ 40 రూపాయలు చెప్పారు కుప్పంలో. బా ఇన్ని కాయలు ఆ రోజు నింటే ఎంత బాగుండో అనిపించింది నాకు. మా అమ్మ చాలా కాయలు కోసుకొచ్చింది. ఇంకా సరే నా అక్కడ రాయి ఉంటే పగలగొట్టి సాల్ట్ అది ఉంటే ఇంకా వేసుకొని తిన్నామన్నమాట. అదేంటో చిన్నప్పుడు ఎంత పుల్లగున్నా చింతకాయలు కానీ మామిడికాయలు కానీ కచా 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 అని తినేస్తాము. <laughs> నేనైతే అలానే తినేదాన్ని. బట్ పెద్ద అయిన తర్వాత కొంచెం పులుపు కూడా ఎందుకో నేనైతే ఇప్పుడు అసలు కొంచెం పులుపు తింటే కూడా అసలు ఓర్వలేమన్నమాట. నాకు ఇప్పుడు చెప్తుంటే కూడా ఒకలాగా అయిపోతుంది. పుల్లగా ఉండింది కాయ కానీ ఇష్టం తినాలని.
ఒక కాయ మాత్రం పగలగొట్టుకుని ఒక 2 కాయలు అలా తిన్నాం అందరము. ఇక్కడ చూడండి ఈశాన్ మా అమ్మకి ఏదో సన్మానం చేస్తానే ఆకులు పువ్వులు అవన్నీ ఎత్తుకొని ఆడుతున్నాడు వాళ్ళ నాన్నమ్మతో. పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారండి. ఇక్కడ బాగా ఓపెన్ ప్లేస్ ఉంది కదా, మామూలుగా వెహికల్స్ వస్తే అలాంటి భయం ఏం లేకుండా బాగా ప్రశాంతంగా ఆడుకున్నారు. అంటే మేము ఇంటికి వెళ్ళేసరికి ఒక 12, 12:30 అలా అయింది. వెళ్ళంగానే ఇంకా లంచ్ అంతా రెడీగా ఉంది కాబట్టి తినేసి ఒక 1:30 అలా స్టార్ట్ అయ్యాము. మళ్ళీ ఈవినింగ్ వరకు ఇక్కడే ఉందామనిలేండి, మళ్ళీ వచ్చి హడావిడిగా వెళ్ళిపోవడం కాకుండా ఒక 5:30 6 వరకు ఇక్కడే ఉండి వెళ్దామనేసి వచ్చాము. కొంతసేపు పిల్లల్ని అటు ఇటు తినిపించి వాళ్ళకు కొద్దిగా తినిపించేసి అలా ఇలా తిరిగి మళ్ళీ ఇంట్లోకి వచ్చామన్నమాట. నేను మొత్తంగా ఇల్లు అయితే అంత షూట్ చేయలేదండి, ఎందుకంటే ఇది మా ఇల్లు కాదు కదా, అమ్మ వాళ్ళ ఇల్లు కదా, అందుకని నేను మొత్తంగా ఇల్లు అయితే ఏం షూట్ చేయలేదు. జస్ట్ ఊరికే అక్కడక్కడ అక్కడక్కడ షూట్ చేశాను. ఇదైతే దేవుని రూమ్ అయితే నాకు భలే నచ్చింది. కాకపోతే ఇంకా దీనికి ఏమంటారు వార్నిష్ అదంతా ఉంటుంది కదా, ఇంకా మొత్తం వర్క్ కంప్లీట్ అయితేనే మనకి ఫైనల్ లుక్ అనేది వస్తుంది. ఇది మాత్రం దేవుడి రూమ్ మంచిగా ఉంది. హాల్ జస్ట్ ఊరికి నేను జస్ట్ ఊరికి అలా తీసాను కానీ ఎందుకో నాకేం తీయాలనిపించలేదు, తీయలేదన్నమాట. సో ఇలా ఉందన్నమాట. నేను వీడియోస్ ప్రతిదీ నాకు స్పెషల్ అనిపించింది ప్రతిదీ నేను షూట్ చేస్తాను కానీ బట్ దాన్ని ఏమంటారు అప్లోడ్ చేసే దగ్గరకు వచ్చేసరికి రీజన్ ఏమో ఉండదండి. కొన్నిసార్లు రీజన్ ఉండి నేను అప్లోడ్ చేయకపోతే, కొన్నిసార్లు ఏం రీజన్ లేకపోయినా కూడా అలా ఉండిపోతాను. అదే నాకు అనిపిస్తుంటుంది మన వీడియోస్లో Continuity లేదేమో, బట్ Content అయితే <laughs> ఉంటుంది చూడండి అని నాకే అనిపిస్తుంది. బట్ అలా సీరియస్నెస్ లేకుండా చేయకూడదు కానీ బట్ ఏమో అలా అయిపోతుంది అంతే. కానీ సరే వీడియోస్ అయితే చాలానే ఉన్నాయండి అప్లోడ్ చేయాల్సినవి. వీలు కుదిరినప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తాను. నాకైతే ఇష్టం ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేయాలని. ఇష్టం ఉంటే సరిపోదు కదా, దానికి తగ్గ వర్క్ చేసి మనం ఖచ్చితంగా రోజుకు ఒక వీడియో పెడితే బాగుంటుంది. బట్ ఎందుకో అసలు ఎందుకో నాకు ఎంత ఇష్టం ఉన్నా నేను చేయలేకపోతున్న పని అంటే ఇది ఒకటే అని చెప్పొచ్చు. ఏదైనా రీజన్ అవ్వచ్చు కానీ నాకు చాలా ఇష్టం ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేయాలనుకుంటే నేను ఎంత బలంగా అనుకుంటానో అంతకి డబుల్గా ఆపోజిట్గా వస్తుందన్నమాట. ఒక్కోసారి ఏదైనా రీజన్ పెట్టుకోకపోవడానికి సరే, ఒక్కోసారి రీజన్ ఏం లేకపోయినా నాకే ఏదో అప్పుడు ఏమంటారు ఇంట్రెస్ట్ లేకుండా ఉండడమో ఏమో నేను అలా అయిపోతుంటాను. ఎన్నో కారణాలు యూట్యూబ్లో నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయకపోవడానికి సో మెనీ రీజన్స్ అన్నమాట. బట్ ఏం చేయలేము. కానీ అప్లోడ్ చేసేసి ఆ 1 డేనో 2 డేస్ అప్పుడు వదిలే, అప్పుడు నాకేం పెద్ద ఇంట్రెస్ట్ అనిపించదు. కానీ బట్ ఒక 1 మంత్ 2 మంత్స్ లేదా 6 మంత్స్ లేదా లాస్ట్ నేను దాదాపు ఒక 3 ఇయర్స్గా అలా అప్లోడ్ చేస్తున్నాను కదా వీడియోస్. అప్పుడు ఇప్పుడు చూసుకుంటే అబ్బా భలే అనిపిస్తుంది నాకే, అంటే మనకి మంచి మెమరీ లాగా ఉంటుంది కదా అని. సో అలా అన్నమాట. ఇంక ఇక్కడ మొత్తం ఒక 5:30 6 వరకు అక్కడే ఉండినాంలేండి. అందరం పిల్లలు బాగా ఆడుకున్నారు, మొత్తం ఇల్లంతా తిరిగి చూసాం. ఇంకా పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళతో కొద్దిసేపు మాట్లాడేసి ఇంకా అందరం వెళ్ళాం కదా. ఇంటి దగ్గర కూడా పని ఏం లేదు, అమ్మ కూడా వచ్చింది. అమ్మ, చైతన్య, రోజా, నేను, మా వారు, బాబు, అంటే మా బాబు అంటే వంశీ, అందరం వచ్చాం. పాప అయితే లేదు, హాస్టల్లో ఉంది. మొత్తం అందరం తిరిగేసి కొన్ని మామిడికాయలు కోసుకొని కాఫీ తాగాము, టీ తాగాము, మళ్ళీ పానకం తాగాం, వడపప్పు తిన్నాము, అన్నీ తినేసి చక్కగా తాగేసి కొంతసేపు మొత్తం అంతా తిరిగేసి ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఒక 6:30 తర్వాత స్టార్ట్ అయిపోయామన్నమాట.
మామూలుగా నా వీడియోస్ మా ఫ్రెండ్స్ తర్వాత మా రిలేటివ్స్లో కొంతమంది ఫాలో అవుతారన్నమాట. మళ్ళీ అన్నీ అడుగుతుంటారు కాల్ చేసినప్పుడు, అది అలా ఇది ఇలా అని. ఈ మధ్యలో నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదంటే వాళ్ళ నుంచి కాల్స్ అన్నమాట. మొన్న అంటే నేను నాతో పాటు డిఎడ్ చేసిన మా ఫ్రెండ్స్ ఉన్నారు కుప్పంలో ఒక ఇద్దరు ముగ్గురు, వాళ్ళైతే రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అవుతుంటారు. ఏంటక్క ఈ మధ్యలో నువ్వు వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు, బాగుంటాయి మీ వీడియోస్ అన్నప్పుడు అలా ఎవరైనా చెప్తే మనకి మంచి మోటివేషన్గా ఉంటుంది, ఇంకా వీళ్ళు చెప్పినందుకైనా స్టార్ట్ చేయాలని. అలానే మా కజిన్ ఉంది సునీత అని, ఆ అమ్మాయి కూడా అదే అంటూ ఉంటుంది, వీడియోస్ పెట్టి లావణ్య బాగుంటాయి, వీడియోస్ పెట్టి లావణ్య బాగుంటాయని. వాళ్ళ గురించి అయినా పెడదాం అనిపిస్తుంది. అంటే మనకి మరీ పెద్దగా వ్యూస్ అలా ఏం లేవులేండి, ఎందుకంటే నాదే మిస్టేక్ ఉంది, Continuity లేదు. ఎప్పటికైనా మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు దాంట్లో Continuity తప్పకుండా ఉండాలి, సక్సెస్ దాని పాటుకు అదే వస్తుంది. అసలు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే కూడా నా ఛానల్లో వీడియోస్ ఏది Continuity ఉండదు. అప్పుడు అది ఖచ్చితంగా నేను ఒప్పుకోవాలి, Continuity లేకపోయినా మన హార్డ్ వర్క్ లేకపోయినా సక్సెస్ వచ్చేయాలంటే అవ్వదు కదా, అది నాదే మిస్టేక్. కాకపోతే కూడా నాకు ఇష్టమైన పని అండి ఇది, చాలా ఇష్టం నాకు మంచిగా వీడియోస్ అది అప్లోడ్ చేయడం. డైలీ ఒక వీడియోని అప్లోడ్ చేద్దాం అనుకుంటాను, కానీ ఇందాక చెప్పాను కదా సో మెనీ రీజన్స్ నేను వీడియోస్ అప్లోడ్ చేయకపోవడానికి. బద్ధకమని కాదు కానీ నాకు అసలు పని చేయడం చాలా ఇష్టం అండి. అది ఇంట్లో పని అవ్వచ్చు, నా వర్క్స్ అవ్వచ్చు, అట్లా లేజీగా ఏమి ఉండను కానీ బట్ ఏదో ఒక రీజన్ అన్నమాట. అలా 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 వెళ్ళిపోయి అసలు ఒక్కోసారి ఒక నెల 2 నెలలు కూడా అయిపోతుంటుంది అదనమాట. సో మొత్తం అంతా అన్నీ చూసుకునేసి ఇంకా అక్కడ 6 వరకు అక్కడే ఉన్నాం ఇంటి దగ్గర. 6కి అంతా ఇంకా స్టార్ట్ అయిపోయామండి. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో త్వరలోనే అప్లోడ్ చేస్తాను అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.